ఓం శ్రీ సాయిబాబా సాయి సచ్చరిత్ర నలభై ఎనిమిదవ అధ్యాయము. భక్తుల ఆపదలు బాపుట. షవడే. సపత్నేకరుల కథలు. ఈ అధ్యాయము ప్రారంభించినప్పుడెవరో హేమాడ్ పంతును బాబా గురువా లేక సద్గురువా అని ప్రశ్నించిరి. ఆ ప్రశ్నకు సమాధానమిచ్చుటకై సద్గురువు లక్షణములను హేమాడ్ పంతు ఇట్ల వర్ణించుచున్నారు. సద్గురుని లక్షణములు: ఎవరు మనకు వేద వేదాంతములను షట్ శాస్త్రములను బోధించెదరో, ఎవరు చక్రాంకితము చేసెదరో, ఎవరు ఉచ్ఛ్వాస నిశ్వాసములను బంధించెదరో, బ్రహ్మమును గురించి అందముగా ఉప ఉపన్యసించెదరో, ఎవరు భక్తులకు మంత్రోపదేశం చేసి దానిని పునశ్చరణం చేయుమందురో, ఎవరు తమ వాక్ వాక్సిద్ధిచే జీవిత పరమావధిని బోధించగలరో, కానీ ఎవరు స్వయంగా ఆత్మసాక్షాత్కారం పొందలేరో అట్టివారు సద్గురువులు కారు. ఎవరైతే చక్కని సంభాషణ వల్ల మనకు ఇహ ఇహపర సుఖముల యందు విరక్తి కలుగజేసెదరో, ఎవరు ఆత్మ సాక్షా సాక్షాత్కారమందు మనకు అభిరుచి కలుగునట్లు చేసెదరో, ఎవరైతే ఆత్మ సాక్షాత్కార విషయమున పుస్తక జ్ఞానమే గాక ఆచార ఆనంద అనుభవము కూడా పొందియున్నారో అట్టివారు సద్గురువులు. ఆత్మ సాక్షాత్కారమును స్వయముగా పొందని గురువు దానిని శిష్యులకెట్లా ప్రసాదించగలరు? సద్గురువు స్వప్నమందయును శిష్యుల నుండి సేవను కాని ప్రతిఫలమును గాని ఆశించడు. దానికి బదులుగా శిష్యులకు సేవ చేయు తలచును. తాను గొప్పవాడనియు తన శిష్యుడు తక్కువ వాడనియు భావించడు. సద్గురువు తన శిష్యువు కొడుకువలె ప్రేమించుటయేగాక తనతో సరిసమానముగా చూచును. సద్గురుని ముఖ్య లక్షణమేమనగా వారు శాంతముగా కునికిపట్టు వారెన్నడూ చాపల్యము కాని చికాకు గాని చెందరు. తమ పాండిత్యమునకు వారు గర్వించరు. ధనవంతులు, పేదలు, ఘనులు, నీచులు వారికి సమానమే. హేమాడ్ పంతు తన పూర్వజన్మ సుకృతంచే సాయిబాబా వంటి సద్గురువు ఆశీర్వాదమును సహవాసమును పొందెనని తలంచెను. బాబా యవ్వనమందు కూడా ధనము కూడబెట్టలేదు. వారికి కుటుంబము గాని, స్నేహితులు కాని, ఇల్లు గాని, ఎట్టి ఆధారము గాని లేకుండెను. పద్దెనిమిదేండ్ల వయస్సు నుండి వారు మనస్సును స్వాధీనముంచుకునిరి. వారొంటరిగా నిర్భయముగా నుండేటివారు. వారెల్లప్పుడూ ఆత్మానుసంధానమునందు మునిగి ఉండేటివారు. భక్తుల స్వచ్ఛమైన అభిమానమును చూసి వారు మేలు కొరకునైనా చేయుచుండేటివారు. ఈ విధముగా వారు తమ భక్తులపై ఆధారపడి ఉండేటివారు. వారు భౌతిక శరీరంతో నున్నప్పుడు తమ భక్తులకు ఏ అనుభవములు ఇచ్చుచుండిరో అట్టివి వారు మహాసమాధి చెందిన పిమ్మట కూడా తన యందు అభిమానము గల భక్తులు సరిచేయవలెను. ప్రేమయను వత్తిని వెలిగించవలెను. ఎప్పుడిట్లు చేసెదరో అప్పుడు జ్ఞానమను జ్యోతి వెలిగి తక్కువ తేజస్సుతో ప్రకాశించును. ప్రేమలేని జ్ఞానము ఉత్తది. అట్టి జ్ఞానమెవరికి అక్కరలేదు. ప్రేమ లేనిచో సంతృప్తియుండదు. కనుక మనకు అవిచ్ఛిన్నమైన అపరిమ అపరిమిత ప్రేమ ఉండవలెను. ప్రేమను మనమెట్లు పొగడగలము? ప్రతి వస్తువు దాని ఎదుట ప్రాముఖ్యము లేనిదనును. ప్రేమ అను అనేది లేని యెడల చదువుట గాని, వినుట గాని, నేర్చుకొనుట గాని నిష్ఫలము.
ప్రేమ అనునది వికసించినచో భక్తి, నిర్మోహనము, శాంతి, స్వేచ్ఛలు పూర్తిగా ఒకటి తరువాత ఇంకొకటి వచ్చును. దేనిని గూర్చిగాని మిక్కిలి చింతించనిదే దానియందు మనకు ప్రేమ కలగదు. యథార్థమైన కాంక్ష, ఉత్తమమైన భావమున్న చోటనే భగవంతుడు తానై సాక్షాత్కరించును. అదియే ప్రేమ, అదియే మోక్షమునకు మార్గము. ఈ అధ్యాయంలో చెప్పవలసిన ముఖ్య కథను పరిశీలించెదము. స్వచ్ఛమైన మనస్సుతో ఎవరైనను నిజమైన యోగీశ్వరుని వద్దకు పోయి వారి పదములపై పాదములపై పడినచో తుట్టతుద అతడు రక్షించబడును. ఈ విషయము దిగువ కథను విశదపరచును. షేవడే షోలాపూర్ జిల్లా అక్కల్ కోట నివాసి సపత్ సపత్నేకర్ న్యాయ పరీక్షను చదువుచుండెను. తోటి విద్యార్థి షేవడే అతనితో చేరెను. ఇతర విద్యార్థులు కూడా గుమికూడి తన పాఠముల జ్ఞానము సరిగ్గా నున్నదా లేనిదా చూచుకొనుచుండిరి. ప్రశ్నోత్తరముల వలన షేవడేకు ఏమి ఏమియు రానట్లు తోచెను. తక్కిన విద్యార్థులు అతనిని వెక్కిరించిరి. అతడు పరీక్షను సరిగ్గా చదువు చదువకపోయినను తన యందు సాయిబాబా కృపయుండుటచే ఉత్తీర్ణుడవుదునని చెప్పెను. అందుకు సపత్కర్ సపత్నేకర్ ఆశ్చర్యపడెను. సాయిబాబా ఎవరు? వారినెలా ఇంత పొగుడుచున్నావు అని అడిగెను. అందులకు షేవడే ఇట్లనెను. షిరిడీ మసీదులో నొక ఫకీరు గలరు. వారు గొప్ప సద్గురు సద్గురు పురుషులు, యోగులి యోగులతనులు, వారమోఘమైన వారు. పూర్వజన్మ సుకృతముంటేనే కాని మనము వారిని దర్శించలేము. నేను పూర్తిగా వారినే నమ్మియున్నాను. వారు పలు పలుకున్నది ఎన్నడూ అసత్యం కానేరదు. నేను పరీక్షలో తప్పక ఉత్తీర్ణుడగు ఉత్తీర్ణుడగుదునని వారు నన్ను ఆశీర్వదించి ఆశీర్వదించియున్నారు. కనుక తప్పక వారి కృపచే చివరి పరీక్ష యందు ఉత్తీర్ణుడయ్యెదనని సపత్నేకర్ను తన స్నేహితుని ధైర్యమునకు నవ్వెను. వారిని బాబాకు బాబాను కూడా వెక్కిరించెను. సపత్నేకర్ భార్యాభర్తలు. సపత్నేకర్ న్యాయ పరీక్షలో ఉత్తీర్ణుడయ్యెను. అక్కల్ కోటలో వృత్తిని ప్రారంభించి అచ్చటి న్యాయవాది మా మాయెను. పది సంవత్సరముల పిమ్మట అనగా పంతొమ్మిది వందల పదమూడులో వానికి గల ఒకడే కుమారుడు గొంతు వ్యాధితో చనిపోయెను. అందువలన అతని మనసు వికలమయ్యెను. పండరీపురం, గానా గాణగాపురం మొదలగు పుణ్యక్షేత్రముల యాదా యాదార్థము పోయి శాంతి పొందవలెనని అనుకొనెను. కాని అతనికి శాంతి లభించలేదు. వేదాంతము చదివెను కాని అది కూడా సహాయపడలేదు. అందులో షేవడే మాటలు అతనికి బాబాయందు గల భక్తియు జ్ఞప్తికి వచ్చెను. కాబట్టి తాను కూడా షిరిడీ పోయి శ్రీ సాయి సాయిని చూడవలెనని అనుకొనెను. తన సోదరుడగు పా పండితారావుతో షిరిడీకి వెళ్ళెను. దూరం నుండియే బాబా దర్శనం చేసి సంతోషించెను. గొప్ప భక్తితో బాబా వద్ద కే కేగి ఒక టెంకాయ అచట పెట్టి బాబా పాదములకు సాష్టాంగ నమస్కారం చేసెను. బయటకు పొమ్ము అని బాబా అరిచెను. సపత్నేకర్ తల వంచుకొని కొంచెం వెనుకకు జరిగి అచట కూర్చుండెను. బాబా కటాక్షమును పొందుటకెవరి సలహాయైనా తీసుకొనుటకు యత్నించెను. కొందరు బాలశింపి పేరు చెప్పిరి. అతని వద్దకు పోయి సహాయమును కోరెను. వారు బాబా ఫోటోలను కొని బాబా వద్దకు మసీదుకు వెళ్ళిరి.
సపత్నేకర్ వైపు చూసెను. బాబా నవ్వగా నచ్చటి వారందరూ నవ్విరి. బాబా ఆ నవ్వుయొక్క ప్రాముఖ్యమేమని బాబాను అడుగుచూ సపత్నేకర్కు దగ్గరగా జరిగి బాబా దర్శనం చేయమనెను. సపత్నేకర్ బాబా పాదములకు నమస్కరించగా బాబా తిరిగి వెడలి పొమ్మని అరిచెను. సపత్నేకరుకేమి చేయవలెనో తోచకుండెను. అన్నదమ్ములిద్దరూ చేతులు జోడించుకొని బాబా ముందు కూర్చుండిరి. మసీదు ఖాళీ చేయమని బాబా సపత్నేకర్ను ఆజ్ఞాపించెను. ఇద్దరూ విచారంతో నిరాశ చెందిరి. బాబా ఆజ్ఞను పాటించవలసియుండుటచే సపత్నేకర్ షిరిడీ విడవలసి వచ్చెను. ఇంకొకసారి వచ్చినప్పుడైనా దర్శించ దర్శనమివ్వవలెనని అతడు బాబాను వేడెను. సపత్నేకర్ భార్య. ఒక సంవత్సరం గడిచెను. కాని అతని మనసు శాంతి పొందకుండెను. గాణగాపురం వెళ్ళెను. కాని అశాంతి హెచ్చెను. విశ్రాంతికై మాడేగాం వెళ్ళెను. తుదకు కాశీ వెళ్ళుటకు నిర్ణయించుకొనెను. బయలుదేరుటకు రెండు దినముల ముందు అతని భార్యకొక స్వప్న దృశ్యం కనపడెను. స్వప్నంలో ఆమె నీళ్ల కొరకు కుండ పట్టుకొని లకర్దా బావికి పోవుచుండెను. అచట నొక ఫకీరు తలకొక గుడ్డ కట్టుకొని వేపచెట్టు మొదట కూర్చున్న వారు తన వద్దకు వచ్చి, ఓ అమ్మాయి, అనవసరంగా శ్రమపడెదవేల? నేను స్వప్ స్వచ్ఛజలముతో నీ కుండ నింపెదను అనెను. ఆమె ఫకీరుకు భయపడి ఉత్త ఉత్తకుండతో వెనుకకు తిరిగి పొయ్యెను. ఫకీరు ఆమెను వెన్నంటెను. ఇంతటితో ఆమెకు మెలకువ కలిగి నేత్రములు తెరిచెను. ఆమె తన కలను భర్తకు చెప్పెను. అదియే శుభశకునమనుకొని ఇద్దరు షిరిడీకి బయలుదేరిరి. వారు మసీదు చే చేరినప్పటికి బాబా అక్కడ లేకుండెను. వారు లెండి తోటకు వెళ్ళియుండిరి. బాబా తిరిగి వచ్చువరకు వారచట ఆగిరి. ఆమె స్వప్నంలో తాను చూసిన ఫకీరుకు బాబాకు భేదమేమీ లేదనియెను. ఆమె మిగులు భక్తితో బాబాకు సాష్టాంగ నమస్కరించి బాబాను చూచుచూ అచటనే కూర్చుండెను. ఆమె అణుకును చూసి సంతోషించి బాబా తన మామూలు పద్ధతిలో ఏదో ఒక కథ చెప్పుటకు మొదలెడెను. నా చేతులు, పొట్టి కడుపు, నడుము చాలా రోజుల నుండి నొప్పి పెట్టుచున్నది. నేనొక ఔషధము పుచ్చుకుంటిని. కాని నొప్పులు తగ్గలేదు. మందులు ఫలమీయకపోవుటచే విసుగు చెందితిని. కాని నొప్పులన్నీ ఇచట వెంటనే నిష్క్రమించుటకు ఆశ్చర్యపడుచుంటిని అనెను. పేరు చెప్పినప్పటికీ ఆ వృత్తాంతమంతయు సపత్నేకర్ భార్యదే. ఆమె నొప్పులు బాబా చెప్పిన ప్రకారం త్వరలో పోవుటచే ఆమె సంతోషించెను. సపత్నేకర్ ముందుగా పోయి దర్శనం చేసుకొనెను. మరలా బాబా బయటకు పొమ్మనెను. ఈసారి అతడు మిక్కిలి పశ్చాత్తాపపడి ఎక్కువ శ్రద్ధతో నుండెను. ఇది బాబాను తాను పూర్వం నిందించి ఎగతాళి చేసిన దాని ప్రతిఫలమని గ్రహించి దానిని విరుగుడు కొరకు ప్రయత్నించుచుండెను. బాబా ఒంటరిగా కలుసుకొని వారికి క్షమాపణ కోరవలెనని బాబా ఒంటరిగా కలుసుకొని వారిని క్షమాపణ కోరవలెనని యత్నించుచుండెను. అట్లే మొనర్చెను. అతడు తన శిరస్సును బాబా పాదములపై పెట్టెను. తన తన వరదహస్తమును స్వప్నే సపత్నేకర్ తలపై పెట్టెను. బాబా కండ్లనొత్తుచు కాళ్ళనొత్తుచు సపత్నేకర్ అక్కడనే కూర్చుండెను. అంతలో ఒక గొల్ల స్త్రీ వచ్చి బాబా నడుమును పట్టుచుండెను. బాబా యొక్క కోమ కోమటి గురించి కథ చెప్పుచుండెను. వారి జీవితంలో కష్టములయన్నీ వర్ణించెను. అందులో వానికి ఒక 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 కొడుకు మరణించిన సంగతి కూడా చెప్పెను. బాబా చెప్పిన కథ తనదే అని స్వప్ సపత్నేకర్ మిక్కిలి ఆశ్చర్యపడెను. బాబాకు తన విషయములన్నియు తెలియుటచే విస్మయము పొందెను. బాబా సర్వజ్ఞుడని గ్రహించెను. అతడందరి హృదయాలను గ్రహించ గ్రహించుచుండెను. ఈ ఆలోచనలు మనసున మెదలుచుండగా బాబా ఆ గొల్ల స్త్రీకి చెప్పినట్లనే నటించి నటించి సపత్నేకర్ వైపు చూ చూపించి ఇట్లనెను: వీడు తన కొడుకును నేను చంపితినని నన్ను నిందించుచున్నాడు. నేను లోకుల బిడ్డలను చంపెదనా? ఇతడు మసీదునకు వచ్చి ఏడ్చుచుండుటేల? అదే బిడ్డ అదే బిడ్డను వీని భార్య గర్భంలోకి మరల తె తెచ్చెదను. ఈ మాటలతో బాబా అతని తలపై హస్తముంచి ఓదార్చి ఇట్లనెను: ఈ పాదములు ముసలి ముసలివి, పవిత్రమైనవి. ఇక నీ కష్టములు తీరిపోయినవి. నాయందే నమ్మకముంచుము. నీ మనోభీష్టము నెరవేరును. సపత్నేకర్ మైమరచెను. బాబా పాదములను కన్నీటితో తడిపెను. తర్వాత తన బసకు పోయెను. సపత్నేకర్ పూజా సామగ్రి అమర్చుకొని నైవేద్యంతో మసీదుకు భార్యతో పోయి ప్రతిరోజు బాబాకు నమస్కరించి వారి వద్ద ప్రసాదము పుచ్చుకొనుచుండేటివారు. ప్రజలు మసీదులో గుమికూడి ఉండేటివారు. సపత్నేకర్ మాట మాటకి నమస్కరించుచుండెను. ప్రేమ వినయములతో ఒకసారి నమస్కరించి చాలునని బాబా నుడివెను. ఆనాడు రాత్రి సపత్నేకర్ బాబా చావడి స్వప్నము చూసెను. అందు బాబా పాండురంగని వలె ప్రకాశించెను. ఆ మరుసటి దినమున ఇంటికి పోయినప్పుడు బాబాకు మొదట ఒక రూపాయి దక్షిణ ఇచ్చి తిరిగి అడిగినచో రెండో రూపాయి లేదనక ఇవ్వవచ్చునని సపత్నేకర్ అనుకొనెను. మసీదుకు పోయి ఒక రూపాయి దక్షిణ నివ్వగా బాబా ఇంకొక రూపాయి కూడా అడిగెను. బాబా వానిని ఆశీర్వదించి ఇట్లనెను: టెంకాయను తీసుకొనుము. నీ భార్య చీర కొంగులో పెట్టుము. హాయిగా పొమ్ము. మనసున నందేటి ఆందోళన నుంచకుము. అట్ల అతడట్లనే చేసెను. ఒక సంవత్సరంలో కొడుకు పుట్టెను. ఎనిమిది మాసముల శిశువుతో భార్యాభర్తలు షిరిడీకి వచ్చి ఆ శిశువును బాబా పాదములపై పెట్టి ఇట్లు ప్రార్థించిరి: ఓ సాయి, నీ బాకీ నే నేనెట్లా తీర్చుకోగలమో మాకు తోచుకున్నది కనుక మీకు సాష్టాంగ నమస్కారం చేయుచుంటిని. నిస్సహాయులుగా మగుటచే మమ్ముద్ధరించవలసినది. ఇక మీదట మేము మీ పాదములనే ఆశ్రయముంచెదముగాక. అనేక ఆలోచనలు, సంగతులు స్వప్నావస్థలోను జాగ్రత్త అవస్థలోను మమ్ముల బాధించును. మా మనసులను మీ భజన వైపు మమ్మల్ని మమ్ము మల మలచి మమ్మల్ని రక్షించుము. కుమారునకు మురళీధర్ అను పేరు పెట్టిరి. తర్వాత భాస్కర్, దినకర్ అను ఇద్దరు జన్మించిరి. బాబా మాటలు వృధా పోవని సపత్నేకర్ దంపతులు గ్రహించిరి. అవి అక్షరాలా జరుగునని కూడా నమ్మిరి. ఓం నమో శ్రీ సాయినాథాయ. శాంతి శాంతి శాంతి. నలభై ఎనిమిదవ అధ్యాయము సంపూర్ణం.